వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో ఈరోజు జరగబోతున్న క్యాబినెట్ సంబంధించిన సమావేశం కోసం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మరి ప్రభుత్వ ఉద్యోగులకు కూడా ఏదైనా బెనిఫిట్స్ వస్తుందా? మరి గతంలో టీడీపీ పార్టీ చెప్పిన విధంగానే, హామీ ఇచ్చిన విధంగానే ప్రభుత్వ ఉద్యోగులందరికీ కూడా సరైన సమయానికి జీతాలతో పాటు పెన్షనర్లందరికీ కూడా పెన్షన్తో పాటు ఏవైతే వారికి పెండింగ్లో ఉన్నాయో ఈ యొక్క డిఏ బకాయిలు కానివ్వండి, పిఆర్సీ ఫిట్మెంట్ సరైన రీతిలో ఇవ్వకపోవడం కానివ్వండి, అవన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ కూడా ఆ సిపిఎస్ రద్దుపై అయితే ప్రస్తావించారు. మరి వాటిపై కూడా దృష్టి పెట్టే అవకాశాలు ఉందా? మరి ఏదేమైనా సరే ఇప్పుడు అందరికీ కూడా సందేహాలు అయితే ఉన్నాయి. మరి అదేవిధంగా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే టీడీపీ ఈ యొక్క కొత్త ప్రభుత్వం అడుగు పెట్టగానే మనకి మొదటి క్యాబినెట్ సమావేశం కావడంతో అందరూ కూడా ఆసక్తి ఎదురు చూస్తున్నారు. మొత్తానికి ఇక దీనికి సంబంధించిన వివరాలు అయితే ఇంకా పూర్తిగా తెలియాల్సి ఉంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ ఇవాళ అయితే సమావేశం కానుంది కాబట్టి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రివర్గ సమావేశం అయితే వెలగపూడిలోని సచివాలయంలో అయితే జరగనుంది. ఇక ఎన్జీఏ ప్రభుత్వ అధికారంలోకి వచ్చాక తొలి సమావేశం కావడంతో ఆసక్తిగా అయితే ఎదురు చూస్తున్నారనమాట. మరి ఇది ఈ యొక్క క్యాబినెట్ భేటీలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారని కూడా తెలుస్తుంది. చంద్రబాబు ముఖ్యమంత్రిగా బాధ్యతలు అయితే స్వీకరించిన తర్వాత 5 సంతకాలు అయితే చేశారు. మరి వీటిలో మెగా డిఎస్సి మరియు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, అలాగే పింఛన్ డబ్బులు 4,000 రూపాయలు పెంచడం, 4,000 రూపాయల నుంచి మరి కొంతమందికి 6,000 రూపాయలకి అయితే పెంచడం కూడా జరిగింది. దివ్యాంగులు కానివ్వండి, వీరందరూ ఉన్నారు కదా. సో మరి అన్న క్యాంటీన్లో కూడా పునరుద్ధరణపై అయితే నైపుణ్య గణన చంద్రబాబు అయితే 5 సంతకాలు అయితే చేసిన విషయం తెలిసిందే. మరి యొక్క మొత్తానికి ఈ యొక్క 5 సంతకాల పట్ల మనం గతంలో చెప్పుకున్నట్లయితే నైపుణ్య గణనపై అయితే మాత్రం ఇది ఈ యొక్క ఏదైతే ఈ యొక్క సంతకం ఉందో అది పవన్ కళ్యాణ్ గారే చేసినట్లు అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తెలియజేయడం జరిగింది. మరి వీటికి మంత్రివర్గ సమావేశం కూడా ఆమోదం అయితే తెలపనున్నాయి. మరి వీటిలో భాగంగానే ఉద్యోగులకు కూడా ఇవ్వాల్సిన ఏవైతే బెనిఫిట్స్ ఉన్నాయో, ముఖ్యంగా డిఏ బకాయిలు కానివ్వండి, పిఆర్సీ కానివ్వండి, వీటిపై కూడా దీంట్లో కూడా స్పందించే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. మొత్తానికి ఏదేమైనా సరే హామీ ఇచ్చిన విధంగానే డిఏ బకాయిలు, పిఆర్సీ కూడా విడుదల చేయాలని, సరైన రీతిలో ఉండాలని, గతంలో ఇచ్చినట్లుగా ఉండకూడదని చెప్పేసి ఉద్యోగులు అయితే భావిస్తున్నారు. మరి ఈ వీడియో చూస్తున్న మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరీ ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే ఈ యొక్క క్యాబినెట్ భేటీలో సూపర్ 6 పథకాల కోసం అయితే ఖచ్చితంగా టాపిక్ అయితే ఉంటుంది కాబట్టి మరి ఈ యొక్క పథకాల అమలు, అలాగే అందుకు బడ్జెట్ రూపకల్పనపై అయితే మంత్రివర్గంలో చర్చించనున్నారు.
ఇక ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టాక పోలవరం ప్రాజెక్టు, అమరావతి రాజధానిలో చంద్రబాబు పర్యటించిన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఇవాళ జరిగే మంత్రివర్గ సమావేశంలో ప్రాజెక్టుల పరిస్థితి, పూర్తి చేసేందుకు నిధుల సమీకరణపై అయితే మంత్రివర్గం ఈ యొక్క సందర్భంగా చర్చించనుంది. ఇక జూలై నెలాఖరులోగా కొత్త ప్రభుత్వం అయితే పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సి అయితే ఉంటుంది. కొత్త బడ్జెట్ రూపకల్పన పైన క్యాబినెట్లో కూడా చర్చించనున్నారు. మరియు ప్రాధాన్య అంశాలపైన కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు దిశానిర్దేశం చేసే అవకాశం కూడా ఉంది. గత ప్రభుత్వ హయాంలో కూడా చూసుకున్నట్లయితే ఏదైతే ఏ స్టేట్ భూములు ఉన్నాయో మరి ఈ యొక్క రిజర్వేషన్ల పైన ఆరా తీస్తున్నారు. వాటిని కూడా మంత్రివర్గం ముందుంచి ఒక నిర్ణయం అయితే తీసుకుంటారని కూడా చెప్తున్నారు. అంతేకాదు, వివిధ శాఖల వాస్తవ స్థితిగతులు ఏవైతే ఉంటాయో ఈ యొక్క స్థితిగతులను తెలియజేస్తూ ఆ శ్వేతపత్రాల విడుదలకైతే సంబంధించి ఏపీ క్యాబినెట్ సమావేశం అయితే నిర్ణయం తీసుకునే అవకాశం ఈరోజు ఖచ్చితంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరి దానికి సంబంధించిన మిగతా అఫీషియల్గా వచ్చిన మిగతా అప్డేట్స్ కూడా ఖచ్చితంగా మీకు తెలియజేస్తామండి. మరి ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నా ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంబంధించి మరి ఏదైతే పథకాలు ఉన్నాయో వీటన్నిటిపై కూడా దృష్టి పెట్టి ఎటువంటి నిర్ణయాలు అయితే తీసుకుంటారో మరికొద్ది సేపట్లో అయితే మనకు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వివరాలను అనేది తెలుసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇంకే డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి మరియు లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందు తీసుకురావడం జరుగుతుంది.